Hi guys, welcome to my channel. ఈరోజు అయితే మేము వేసిన వెకేషన్ ఏంటంటే తలకోనకి వెళ్తున్నాము. మధ్యలో మా స్కూటీకి పెట్రోల్ పట్టిస్తున్నాం అనమాట. పెట్రోల్ పట్టించేసి మళ్ళీ బయలుదేరేసాము. ఇక్కడ నుంచి తిరుపతి నుంచి తలకోన సిక్స్టీ కిలోమీటర్స్ చూపించింది మాకు మ్యాప్స్లో చెక్ చేస్తే. మేము ఇంక ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసాము. ఇదిగో చూడండి, మోహన్ బాబు కాలేజ్ అంట ఇది. ఇది వచ్చి బ్యాక్ గేట్. మధ్యలో అయితే మాకు మాకు ఫస్ట్ ఎక్కడికైనా బయలుదేరడం ఆలస్యం, మాకు ఫస్ట్ ఆకలేసేస్తూ ఉంది. మేమైతే ఇక్కడ మధ్యలో ఇక్కడ ఏమంటారు, ఇది బార్కాపేట హెరిటేజ్ ఆపోజిట్ ఉందన్నమాట. అక్కడ దిగేసి టిఫిన్ తినేసాము. నేను ఇడ్లీ ఎప్పుడైనా నేను జర్నీలో ఇడ్లీయే తీసుకుంటాను. ఇంకా మా సిస్టర్ అయితే పూరి ఆర్డర్ చేసింది. మా సిస్టర్ పూరి ఆర్డర్ చేసింది. అదిగో అక్కడ అతను పూరి చేస్తూ ఉన్నాడు. ఎట్లా చేస్తున్నాడు ఏంటి ప్రాసెస్ అని నేను అతన్ని కూడా క్యాప్చర్ చేశాను. మా సిస్టర్ నేనైతే ఈ మధ్యలో అయితే నేను idli already one two idlis తినేసాను, బాగా ఆకలేసింది. మా సిస్టర్ పూరి కూడా వచ్చేసింది, తను కూడా తింటుంది. నేను యాక్చువల్గా ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇడ్లీ అటువంటివి ప్రిఫర్ చేస్తాను, దోశ కానీ లేదా పూరీస్ కానీ ప్రిఫర్ చేయను, ఎందుకంటే నాకు అవి సెట్ అవ్వవు సరిగ్గా. ఇంకా తినిన వెంటనే మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాము ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి మేము చాలా దూరమే ట్రావెల్ చేసామన్నమాట. మంచి ఎండగా బాగుంది. చూడండి మేము ఎట్లాగైతే ఎండలో ఎండిపోయి ఉండాము. మధ్యలో అయితే ఈ చెట్టు కనిపించింది, బ్యూటిఫుల్గా ఉందని క్యాప్చర్ చేశాను. ఇక్కడ తల అన్నీ ఇంకొక మేబీ టెన్ కిలోమీటర్స్ అయితే తలకోన వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట మనము. ఇదిగోండి ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మేమైతే మనము ఒక టెన్ కిలోమీటర్స్ ముందు ఉన్నప్పుడు ఒక టికెట్ తీసుకుంటారు అక్కడ లోపలికి ఎంట్రీకి. తర్వాత ఇక్కడ ఇంక తలకోన అంటే పైకి వాటర్ ఫాల్కి వెళ్ళే దగ్గర ఇంకో టికెట్ కూడా తీసుకో తీసుకోవాలి మనము. పర్ పర్సన్కి థర్టీ పడుతుంది. సో మేమైతే తలకోనకి అయితే వచ్చేసాము. ఇక్కడ తలకోనలో టెంపుల్ ఉంది, శివుని టెంపుల్ ఉంది, ఇంకా వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. చూడండి అదిగోండి టెంపుల్ అదే అక్కడ. ఇక్కడ ఇదంతా ఇక్కడంతా మట్టి రోడ్డు. ఇక్కడ ఇక్కడ అది కూడా కాకుండా పిలిగ్రిమ్స్కి ఇక్కడ రెస్ట్ హౌసెస్ కూడా ఉన్నాయి. ఎవరైనా వచ్చినా ఇక్కడ ఇదిగోండి చూడండి రెస్ట్ హౌసెస్ తలకోనలో. ఎవరైనా వచ్చినా అక్కడ స్టే చేయొచ్చు. ఇదే చెప్పాను కదా ఇందాక టికెట్ విషయము. ఇక్కడ మేము టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. హాఫ్ కిలోమీటర్ అంటే ఒక ఓకే ఒక సెవెన్ వన్ కిలోమీటర్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసేస్తే ఎంత ఉంటుందో అంత. నాకు ఈ కిలోమీటర్స్ అవి అంతగా గ్యా తెలీదు సరిగ్గా. ఇక్కడ నుంచి ఒక ఒక కిలోమీటర్ అనుకోండి మీరు, ఒక కిలోమీటర్ ఉంటుంది లోపలికి వచ్చేటందుకు. వచ్చేసాము. ఇంక ఈ కర్రు తిరిగినామంటే మనం వచ్చేసినట్టే. ఇక్కడ స్కూ పార్కింగ్ చూస్తున్నారు కదా, టూ త్రీ వెహికల్స్ కూడా పెట్టున్నారు. మేము ఇక్కడ ఎందుకు పార్క్ చేయడం అని లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే చాలా మంది జనాలే ఉన్నారు. సరే అనుకునేసి లోపలికి వచ్చేసి పార్కింగ్ పెట్టేశాము. అదిగోండి మా అక్క వెళ్ళి స్కూటీ పార్క్ చేస్తుంది, అక్కడ స్కూటీ పార్క్ చేస్తుంది. రండి ఈ లోపల నేను మీకు వ్యూ చూపిస్తాను, అవుట్ సైడ్ వ్యూ తలకోనలో. నేను కూడా ఫస్ట్ టైమే రావటము, నేను ఎగ్జైట్గా ఉంది అసలు ఎట్లా ఉంటుంది తలకోన అనేసి. సో రండి ఇప్పుడు లోపలికి వెళ్దాము.
ఇక్కడైతే మనకి ఏమి దొరకవు పైన. మేమైతే పైన ఏమన్నా దొరుకుతాయి అనుకున్న ఆలోచనతో వచ్చేసాము. మాకు ఐడియా కూడా లేదు ఇక్కడ ఏం దొరకవు అనేసి. కింద మాకు ఎవరు కూడా అంతగా చెప్ప I mean ఎవరు కూడా చెప్పలేదు. అట్లా కింద దొరుకుతాయంటే ఏమన్నా కూల్ డ్రింక్స్ వాటర్ కావాలంటే మేము అంతగా ఐడియా లేక అలాగే వచ్చేసాము. బట్ ఎవరైనా తలకోనకి ఇట్లా వాటర్ ఫాల్స్కి ఈ ప్లేస్కి వచ్చినప్పుడు మీకు ఏమన్నా కావాలంటే కింద ఇందాక టికెట్ చూపించాను కదా, అక్కడికే ఆ టికెట్ తీసుకున్న దగ్గరే సైడు టెంపుల్ చూపించాను కదా, ఆ టెంపుల్ కాడ చాలా షాప్స్ ఉన్నాయి. అక్కడ ఏమైనా ఫుడ్ ఐటమ్స్ కానీ డ్రింక్స్ కానీ తాగేటందుకు జ్యూసెస్ కూల్ డ్రింక్స్ కానీ కావాలనుకుంటే అక్కడి నుంచే తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడైతే మీకు ఏమీ దొరకవు. మీరు పైకి వచ్చేసి మళ్ళీ అరే ఇక్కడికి వచ్చేసాం అనుకోకండి, వచ్చేటప్పుడే కింద నుంచే తెచ్చుకోండి. సో ఇక్కడ ఇవి వాటర్ పైన తలకోన వాటర్ ఫాల్స్ ఇక్కడికి వస్తే ఇక్కడ స్టోర్ అవుతాయి అన్నమాట. ఇక్కడ వాటర్ అయితే నేను వాటర్లో అయితే కాలు పెట్టాను టూ మినిట్స్. మాకు ఎండలో వచ్చి వచ్చి అయితే అసలుకి చాలా బేజారు అయిపోయింది ఆ ఎండలో వచ్చేటప్పటికి. నేనైతే వాటర్లో కొంచెం దిగి అట్లా కొంచెం కాలు పెట్టాను, చాలా కూల్గా ఉన్నాయి వాటర్ అయితే. ఇంక ఇక్కడైతే మనం ఎక్కడికి పోయినా నాకు చేపలు పిచ్చి ఉంటుందన్నమాట. వాటిని పట్టుకోవడం పట్టుకోవాలి పట్టుకోవాలనుకుంటాను, బట్ అవి దొరకవు. నేను అయినా ట్రై చేస్తాను పట్టుకోవడానికి. ఇంక ఇటు సైడ్ మన లెఫ్ట్ సైడ్ కానీ చూసుకుంటే అదే వాటర్ ఇట్లాగా ఫ్లో అవుతూ ఉంది. అంటే మనం దీన్ని వాటర్ స్ట్రీమ్ అనుకోవచ్చు. వీళ్ళు అదిగాక ఇక్కడ వాటర్ స్టోర్ చేస్తున్నారు. రండి ముందుకు వెళ్దాము. ఇంకా ఏమేమి చేపలు ఎన్ని ఉన్నాయో చూద్దాం రండి. మనకి చేపల పిచ్చి ఎక్కువ కదా, రండి వెళ్దాం. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒక చేప, ఇక్కడ ఒక చేప, మూడు చేపలు ఉన్నాయి పెద్దవి. ఇంకా చిన్న చిన్న చేపలు దిగుతున్నాయి. నేను నేను కాలు పెట్టానే లేదో ఆ చేప వెళ్ళిపోయింది. ఇంకో చేప కూడా అక్కడ అదిగోండి వచ్చేసింది ఇంకో చేప. లో నా అందమైన ఫేస్ మాత్రం చూసి ఎవరు భయపడకాకండి. తను మా సిస్టరు. మా సిస్టర్ ఫోటోలు తీయ అంటుంటే నేను వీడియో తీసుకుంటా ఉన్నాను. సో ఫోటోలు దిగడం అంతా అయిపోయింది అనమాట మాది. మేము ఎక్కడికన్నా వెళ్ళినా ఆ లొకేషన్ చూసేది చాలా తక్కువైనా మా ఫోటోలు వీడియోలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడ చూసినట్టయితే ఒక బాబా కూర్చొని ఉన్నాడు. అది శివుని టెంపుల్ అనమాట, చిన్న టెంపుల్. మేము ఫస్ట్ చూడలేదు. యాక్చువల్గా ఏంటంటే అందరూ వాటర్ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాతనే ఆ టెంపుల్లోకి వెళ్తున్నారు. సో మేము కూడా వెళ్ళి వచ్చినాక వెళ్దామనేసి చూడలేదు. సో ఇక్కడ నుంచి మనకి ఒక నడిస్తే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, నడుచుకుంటా వెళ్ళాలి ఇక్కడ నుంచి. చాలా దూరం మన తిరుపతి నుంచి అయితే. ఇక్కడ నుంచి నడిచాము నడిచాము నడిచాము, మాకైతే చాలా అలుపు వచ్చేసింది. నాకైతే తిరుపతి మెట్లు ఉంటాయి కదా, తిరుమల మెట్లు, తిరుమల మెట్లు ఎక్కినప్పుడు కూడా ఇట్లా అనిపించలే. ఆ ఎండలో మేము ఆ స్కూటీలో వచ్చాము, ప్లస్ వచ్చిన వెంటనే ఇక్కడ మళ్ళీ హాఫ్ కిలోమీటర్ మేము నడిచాము. సో నాకైతే చాలా బేజారు అయితే అయిపోయింది. సో ఎట్లయితే ఏముంది, తలకోనకి వచ్చాము చూడాలి అనుకున్నాను నేను. నాకు అసలు ఇప్పటిదాకా నేను తలకోన చూడలేదు, ఫస్ట్ టైం ఇదే. ఇది ఒక వాటర్ ఫాల్ అంట, తలకోన వాటర్ ఫాల్. చాలామంది వెళ్ళున్నారు, వెళ్ళేసి వస్తున్నారు ఎంజాయ్ చేసేసి. సో ఇక్కడ నుంచి ఇట్లాగే నడుచుకుంటూ వెళ్తున్నాము నేను మా సిస్టర్.
ఓ ఇంకా ఎంత దూరం ఉందో ఏమో కానీ చాలా నడవాల్సి వస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ నేను వినింది ఏంటంటే తలకోన గురించి. అదిగోండి వాటర్ ఫాల్స్ చూడండి, అక్కడ పైనుంచి పడు ఇప్పుడు యాక్చువల్గా వాటర్ చాలా తక్కువ ఉన్నాయంట. రైనీ సీజన్లో అయితే వాటర్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా వాళ్ళ ఓన్ రిస్క్ తీసుకుంటాము అంటేనే వాళ్ళు రావ రావచ్చు. అదిగో చూడండి, వాటర్ అయితే చాలా తక్కువ ఉంది. బట్ వాటర్ తక్కువ ఉన్నా కూడా చాలా కూల్గా ఉన్నాయి వాటరు. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఇదే తలకోన. చాలామంది జనాలు అయితే ఉన్నారు. ఇదిగోండి వాటర్ ఇక్కడ పడుతూ ఉన్నాయి. రండి ఇప్పుడు మనము ఇక్కడ నుంచి పైకి వెళ్దాం. పైకి వెళ్ళేసి అక్కడ ఒకసారి వీడియోస్ ఫొటోస్ తీసుకుందాము. ఇది పైన నుంచి వచ్చే వాటర్ ఇదనమాట. ఇదే వ్యూ అనమాట మొత్తం. ఇంకా పైన ఉంది కదా వాటర్, పైన దారిలాగా పడుతున్నాయి, అది పైన అన్నమాట. అక్కడ కూడా మనం ఎక్కొచ్చు. ఇక్కడ సమ్మర్ సీజన్లో అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. వాటర్ కూల్గా చల్లగా బాగున్నాయి. చాలామంది యాక్చువల్లీ మేము ఫ్రైడే వెళ్ళాం కాబట్టి చాలా I mean ఏమంటారు జనాలు తక్కువ ఉన్నారు. సండే అటువంటిప్పుడు అయితే అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి చాలా ఎక్కువ వచ్చి ఉంటారు. అయినా ఫ్రై అంటే మా జనాలు తక్కువ ఉన్నప్పుడే వెళ్ళటం మంచిదండి. ఎందుకంటే మనము జనాలు తక్కువ ఉన్నప్పుడు మంచిగా వీడియోస్ ఫొటోస్ బాగా ఎంజాయ్ చేయొచ్చు. జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ఆ జనాలలో ఎంజాయ్ చేయలేము. సో మాకు ఓకే, జనాలు తక్కువగానే ఉన్నారు, మేము వెళ్ళాము, బాగానే ఎంజాయ్ చేసాము. సరే రండి ఇప్పుడు పైకి వెళ్ళేసి పైన వాటర్ ఎలా పడుతున్నాయి ఎట్లా ఏంటి అని చూపిస్తాను. బట్ ఇక్కడికి వచ్చే పైకి ఎక్కే వాళ్ళు ఎవరైనా సరే కేర్ఫుల్గా మీరు ప్రొటెక్ట్గా ఉండి ఉంటామని వెళ్ళే వాళ్ళే పైకి వెళ్ళండి. లేదా పైకి వెళ్ళేసి అక్కడ మళ్ళీ జారిపోయినా, ఇలా లాస్ట్ టైం మా సిస్టర్ వెళ్ళినప్పుడు ఎవరో ఒక అమ్మాయి కూడా అలాగే యాక్సిడెంట్ అయిందంట. So be careful. ఆ వాటర్ కింద వెళ్ళినప్పుడు ఆ వాటర్ ఫోర్స్ ఒక్కసారి మీద పడ్డప్పుడు మనకి భయం వేస్తుంది. బట్ మీరు కేర్ఫుల్గా కనుక ఉంటే మనం మంచిగానే ఉంటుంది. కేర్ఫుల్గా లేకుండా ఏదో లైట్ తీసుకున్నట్టయితే ఉండొద్దు. కేర్ఫుల్గా ఉండి ప్రొటెక్ట్గా ఉండి పైకి ఎక్కే వాళ్ళు ఎక్కండి. సో ఇంకెవరైనా మీరు, నేను మా సిస్టరే వెళ్ళాము. సో మీరు అట్లా అనుకుంటే మీ బ్రదర్ ఎవరైనా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఫ్రెండ్స్ అట్లా ఎవరైనా బాయ్స్ కానీ ఉంటే వాళ్ళని తీసుకెళ్ళండి. ఎందుకంటే ఒకవేళ మీరు అక్కడ స్లిప్ అయినా కూడా వాళ్ళు పట్టుకునే గ్రిప్ ఉంటుంది. మీరు ఒక్కరిలో వెళ్ళి పడిపోయినారంటే ఏం చేయలేము, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే ఎవరైనా తోడుంటేనే వెళ్ళండి. ఇక్కడంతా స్లిప్పరీ స్లిప్పరీగా ఉంది. ఇక్కడ నుంచి టూ స్టెప్స్ ఉంటాయి దిగేటందుకు. చిన్నగా దిగాల, జారిందంటే ఏంలా గుండు డప్పంటది.
నాకు ముందే భయం దిగేటప్పుడు యాడ జారి కింద పడితే తల టప్ అంటది అనేసి, అందుకే నేను కేర్ఫుల్గా దిగుతున్నాను అనమాట. ఇక్కడైతే మీరు ఏం తెచ్చుకున్నా కూడా కోతులు ఉంచవు అన్నమాట. చూడండి అక్కడ ఒక అతని దగ్గర కోతి ఏం చేస్తుందో, ఏం తెచ్చుకున్నా ఉంచవు. సో ఇదిగోండి ఇక్కడ చూడండి వాటర్ ఫాల్ పైనుంచి పైనుంచి వ్యూ ఇంకా బాగుంది. మేము అందుకే పైకి ఎక్కాము. ఇక్కడ ఇక్కడికి చాలా తక్కువ మెంబర్స్ వస్తారు పైకి, ఎందుకంటే అది డేంజర్ జోన్ కాబట్టి. పైకి వచ్చే వాళ్ళు కూడా మీ రిస్క్ మీరు ఓన్గా రిస్క్ తీసుకుంటాం అనుకునే వాళ్ళే రా రా రావాలి అక్కడికి. లేదు కిడ్స్ అట్లా ఉండే వాళ్ళు కూడా రావాలనుకుంటే నేనైతే కిడ్స్ ఉండే వాళ్ళైతే వద్దని చెప్తాను. ఎందుకంటే కిడ్స్ మనం తీసుకొని వస్తాం అక్కడికి, అదే టయానికి వాళ్ళైతే అక్కడ జారిపోతూ ఉంటారు. సో కిడ్స్ని అయితే ప్రిఫర్ చేయకండి. ఇంకా నేను మా అక్క అయితే ఆ నీళ్ళలో తడుస్తున్నాము. ఎప్పుడైతే మేము అక్కడికి వెళ్ళామో ఆ వాటర్ ఫాల్ అనేది ఇట్లా తిరిగింది, అంత వాటర్ అంతా మా మీద పడిపోయాయి. సో ఇంకా పైన అయితే బాగా ఎంజాయ్ చేసేసామనేసి ఇంకొద్దనేసి అక్కడ స్లిప్పరీ స్లిప్పరీగా ఉండింది, కింద కనబడితే ఇంకా దొరకమనేసి కిందికి వచ్చేసాము. కిందికి వచ్చేసి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. సో ఇక్కడైతే వాటర్ ఇక్కడ పైన ఒకే రకంగా ఉన్నాయి వాటర్ ఫాల్. ఇంకా నేను మా అక్క అయితే వాటర్ కింద కూర్చొని ఆడుకుంటూ ఉన్నాము. మనకు కొంచెం స్టైల్ ఎక్కువ, అందుకే స్పెక్స్ పెట్టుకున్నాను. ఇక్కడ కూడా కొంచెం స్లిప్పరీగానే ఉందండి, అంటే పైన ఉన్నంత స్లిప్పరీ అయితే లేదు, కొంచెం ఓకే ఓకేగా ఉంది. బట్ అయితే నడిచేటప్పుడు అక్కడికి వెళ్ళేటప్పుడు కొంచెం జారిపోతూ ఉంటాయి. ఇంకా నేను మా అక్క అయితే నీళ్ళు దొరికినాయి, ఇదే మా సంతోషం అనమాట. నీళ్ళతో కొట్టుకుంటూ ఉన్నాము, ఒకరి మొక్కల మీద ఒకరు వేసుకుంటూ ఉన్నాము. అయితే అక్కడి నుంచి రావాలని అనిపించలేదు మాకు, చాలా కూల్గా మంచిగా ఉన్నింది. నాకైతే బాగా నచ్చింది అక్కడ వాటర్లో. నేనైతే ఇంకా ఉందాం ఉందామని చెప్పాను, మా సిస్టర్ ఉండి వద్దు టైం అవుతుంది అనేసింది. అప్పటికే మాకు అక్కడే టూ థర్టీ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళేటందుకు సిక్స్టీ కిలోమీటర్స్ అంటే అట్లీస్ట్ స్కూటీలో అంటే ఒక టూ అవర్స్ అయితే కంపల్సరీ పడుతుంది. వీడియో చూసినందుకు thanks అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Next ఇంకో వీడియోలో కలుద్దాం.